ముప్పై ఐదవ వార్డులో డ్రై డే ఫ్రైడే అవగాహన కార్యక్రమం, మలేరియా నివారణపై ప్రజలకు అవగాహన కల్పించిన కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీవీఎంసీ సంయుక్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డ్రై డే ఫ్రైడే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్, జీవీఎంసీ మాజీ standing committee member, Telugu Desam party parliament అధికార ప్రతినిధి విల్లూరి భాస్కర్రావు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రజా అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, త్రాగునీరు, మరుగునీరు ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎక్కడా నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నిల్వ నీరే మలేరియా వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రధాన కారణమని ప్రజలకు వివరించారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా కళాకారుల ప్రదర్శనల ద్వారా మలేరియా నివారణ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. కళాకారుల ద్వారా ఇచ్చిన అవగాహన ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది.
చేస్తే ఈ ప్రమిద చూస్తే ఇంచుమించు ఇందులో వంద నుంచి నూట యాభై గుడ్లు పెట్టగలుగుతుంది. అది మనకు కనిపిస్తుందా? కనిపించదు. నెక్స్ట్ ఈ పురుగుని చూసుకుంటే మనం ఇదేదో పురుగు అనుకుంటాం, ఇది చాలా మందికి అవేర్నెస్ ఉండదు. ఇది దోమ తాలూకా లార్వా స్టేజ్, నాలుగు స్టేజ్లు ఉంటాయి, ఇది రెండో స్టేజ్. ఇది దీన్ని ఇట్లాగా ఒక నాలుగైదు రోజులు వదిలేసాం అనుకోండి, ఇది ఎగిరిపోద్ది. ఆ ఎగిరిపోయిన తర్వాత ఒక దగ్గర ఉంటుందా? ఈ మా ఇంటి ఓనర్ ఇక్కడే పుట్టాను కాబట్టి ఈ ఇంటి ఓనర్ని కొడుతున్నాను అనుకుంటుందా? ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అలా తిరిగి అలా ఖర్చుకుంటూ వెళ్తుంది. అంటే నేను అనేది ఏంటంటే షుగర్ క్యాన్సర్ జబ్బుల కంటే ఇది చాలా ప్రమాదం. షుగర్ జబ్బు వస్తే ఆడికే వస్తుంది, క్యాన్సర్ జబ్బు వస్తే ఆడికి ఇంకా ఇంకోటికి పాకదు. అది వాడు జెనెటికల్ గా ఏమైనా ఉంటే తప్పించి వాళ్ళకి ఇంకోటి దగ్గరికి వెళ్తుంది. ఇది అలా కాదు కదా, ఇది ఎవరెవరికైతే కుట్టిందో అందులో బలం తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ గర్భిణీలు కానీ, వీళ్ళందరినీ మేము హై రిస్క్ గ్రూప్స్ అంటాం. అంతే కదమ్మా, హై రిస్క్ గ్రూప్స్ అంటాం. వీళ్ళకి జ్వరం కానీ వచ్చిందంటే అది ఏ జ్వరం అనేది అలా కనిపెట్టుకుని చూస్తారు. మా ఏఎన్ఎంలు కానీ మా హెల్త్ అసిస్టెంట్లు కానీ టెస్టులు చేస్తారు. ఎందుకు వచ్చిందంటే తల్లి పిల్లకి ఇద్దరికి ప్రమాదం, బిడ్డకైతే గ్రోత్ కూడా తగ్గిపోద్ది, మలేరియా తగ్గిపోవచ్చు, దాని ఎదుగుదల తగ్గిపోద్ది, బిడ్డ ఎదుగుదల తగ్గిపోద్ది. ప్లేట్లెట్లు కార్పొరేటర్ గారు చెప్పిన డెంగ్యూ వస్తే పూర్తిగా ప్లేట్లెట్లు పడిపోతాయి. లక్ష నుంచి లక్ష యాభై వేలు ఉండాల్సింది పదివేలు ఇరవై వేలు కేసులు కూడా చూసాం. సో అలాగైతే మనం బ్లడ్ ఎవరు ఇవ్వగలరా? బయట నుంచి మళ్ళీ ఎక్కడ కొనుక్కోవాలి, ఇవన్నీ చేసుకోవాలి, ఈలో పుణ్యకాలం పోద్ది. ఈ రెండు జబ్బులు కూడా చాలా ప్రమాదకరమైన జబ్బులు. మనం ఇప్పుడు ఏం చేయాలి? ప్రతిరోజు కూడా మన ఇల్లు వాకలు శుభ్రం చేసుకోవాలి. మన మలేరియా స్టాఫ్ వస్తే వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయాలి. అలాగే ప్రతి ఇంటి దగ్గర కూడా మూతలు పెట్టాలి. ఎక్కడైతే మీకు ఓపెన్ గా ఉంటున్నాయో అవన్నీ మూతలు పెట్టాలి, మూతలు పెట్టాలి. ఏవైనా ప్రతిరోజు కూడా చిన్న వంపి సూరుకోవడం కాదు, లోపల చిన్న ఎగ్స్ కూడా స్టిక్ ఆన్ అయిపోయి ఉంటాయి, అంటుకొని ఉండిపోతాయి. శుభ్రంగా పీచుతో దోమి ఎండలో ఆరబెట్టండి. మీరు ఎక్కడైనా పొరపాటున ఎప్పుడైనా క్యాంపులు గట్రా వెళ్తే ఎక్కడైతే మనకి ఫ్రిడ్జ్ వాటర్ కానీ ఈ ఏసీల దగ్గర కానీ వాటర్ కలెక్షన్ పాయింట్స్ గట్రా ఉంటాయి కదా, ఒకవేళ మీరు ఏదైనా క్యాంపులు తాళాలు వేసేసారు అనుకోండి, చిన్న టెక్నిక్, దాని మీద చిన్న కొబ్బరి నూనె లాంటిది వేసేయండి. ఎందుకంటే మనకు ఊపిరితిత్తులు ఎలాగున్నాయో ఈ లార్వా ఏం చేస్తుంది అంటే తోక బయట పెట్టి ఊపిరి పీల్చుకుంటుంది. మనం కొబ్బరి నూనె వేసేస్తే ఏమవుద్దమ్మా, మనం ఒక వారం రోజులు వెళ్ళిపోయాము, ఈ లోపు దోమ పెరిగి పెద్ద అయిపోతుంది కదా, అది ఊరుకోదు కదా. సో చిన్న కొబ్బరి నూనె వేసాం అనుకోండి, ఆ తోక మరి బయట పెట్టలేదు, ఊపిరి ఆడక చనిపోద్ది. అది చిన్న టెక్నిక్. కానీ రోజు కూడా మీరు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని మీరు ఈ ఏవైతే ఉన్నాయో అవన్నీ వంపి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే మలేరియా డెంగ్యూలనే కాదు, సీజన్లో ఈ డయేరియాలు కూడా వస్తాయి కాబట్టి.